సో ప్రెసెంట్ మనం అయితే Doctors Chaitanya pain and multi speciality హాస్పిటల్లో ఉన్నామండి. ఇది very near to Dilsukhnagar metro station and bus depot back side కి జస్ట్ 10 అడుగుల దూరంలోనే ఉందండి ఈ హాస్పిటల్. సో ప్రెసెంట్ నాతో పాటు ఉన్నారు హైదరాబాద్లోనే one of the top most interventional pain management specialist Doctor Chaitanya గారు ఉన్నారు. సో మేడంతో మాట్లాడి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మేడం, మనం ఆల్రెడీ నీ పెయిన్స్ ఎందుకు వస్తున్నాయి, మన దగ్గర ఉన్న సెంటర్లో పిఆర్పి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఇస్తున్నాం పిఆర్పి టెక్నిక్ ద్వారా, అలాగే ఈ రోజుల్లో బ్యాక్ పెయిన్ అనేది చాలా కామన్ అయిపోయింది మేడం.
అవునండి.
అందరికీ సిట్టింగ్ జాబ్సే. ఈవెన్ మేము కూడా ఎక్కువ ఎక్కువ సేపు, ఎక్కువ అవర్స్ కూర్చొనే ఉంటున్నాము.
యా.
సో చాలా మందికి లోవర్ బ్యాక్ పెయిన్ ఇష్యూ చాలా ఇబ్బంది పడుతుంది. దీనికి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి మన పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్లో?
లైక్ వరల్డ్లోనే 80% of leaves, long leaves తీసుకోవడానికి one of the main reason is back pain.
Okay.
Okay, so back pain నా దగ్గరకు వచ్చే వాళ్ళకి మోర్ దెన్ 50% యంగ్స్టర్సే ఉంటున్నారండి. మీరు అన్నట్టు that could be mainly because of their lifestyle, their profession. Okay, long hours ఒక్కటే పొజిషన్లో కూర్చోవడము అండ్ పొజిషనింగ్ కూడా ప్రాపర్గా ఉండకపోవడము and over weight, so food habits వల్ల, దానివల్ల ఓవర్ వెయిట్ వల్ల కూడా లో బ్యాక్ పెయిన్తో చాలా మంది సఫర్ అవుతున్నారు.
ఓకే.
సో ఇలాంటి పేషెంట్స్ని మేము లైక్ డే టు డే బేసిస్లో చూస్తూనే ఉంటాము.
ఓకే, కామన్ గా అయిపోయింది మేడం ఇది. ఏంటంటే పెయిన్ వచ్చిందంటే ఒక పెయిన్ కిల్లర్ వేసుకొని దాన్ని ప్రొలాంగ్ చేసుకుంటున్నారు. ఈవెన్ ఇంట్లో మదర్స్ అయినా సరే ఎక్కువసేపు ఇంట్లో పని చేసి కూర్చొని లేచి వంగి, అండ్ బయట మెన్స్ అయితే స్పీడ్ బ్రేకర్స్ మీద ఎక్కువ మంది ట్రావెల్ చేసే వాళ్ళు, రోడ్ వెహికల్ తోటి టూ వీలర్ మీద వెహికల్ మీద ట్రావెల్ చేసే వాళ్ళకు కూడా బ్యాక్ పెయిన్ కామన్ అయింది.
యా.
సో ఈ ప్రాబ్లమ్ని అడ్రస్ చేయాలంటే మనము ఇనీషియల్ స్టేజెస్లోనే తగ్గించుకోవాలంటే మన పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్లో ఎలాంటి సింపుల్ టెక్నిక్స్ అండ్ ఎలాంటి సింపుల్ ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి?
యా, యాక్చువల్లీ ఆల్వేస్ మనకి ట్రీట్మెంట్ ప్రాపర్గా ఉండాలి అంటే we have to find pain generator ఏంటి ఆ పేషెంట్కి.
ఓకే.
ఓకే, పేషెంట్ నా దగ్గరకు వచ్చినప్పుడు కంప్లీట్ హిస్టరీ తీసుకున్న తర్వాత, వాళ్ళకి ఎగ్జామినేషన్ చేసిన తర్వాత, అవసరమైతే ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ చేసిన తర్వాత what is a pain generator అనేది ఫైండ్ చేస్తామన్నమాట.
Okay.
Okay, so back pain అనగానే డిస్క్ ప్రాబ్లమ్ అని అనుకోవడానికి లేదు. Okay, it could be muscle నుంచి రావచ్చు, సింపుల్ మజిల్ నుంచి రావచ్చు పెయిన్. లైక్ జిమ్ చేసే వాళ్ళు కానీ ఏదైనా వెయిట్ లిఫ్ట్ చేసినప్పుడు కానీ మజిల్ పట్టేయచ్చు. It could be muscle strain also.
Okay.
So మజిల్లో కానీ కింద లిగమెంట్స్లో నుంచి కానీ, then disc problem కూడా ఉండొచ్చు. అక్కడ జాయింట్స్ కూడా ఉంటాయి, ఫేసెట్ జాయింట్స్ అని, ఫేసెట్ జాయింట్స్ నుంచి రావచ్చు. So based on our examinations and అవసరమైతే ఎంఆర్ఐ ద్వారా we find what is a pain generator, and once we find that దాన్ని బట్టి మేము ట్రీట్మెంట్ ప్లాన్ చేస్తాం అన్నమాట.
ఓకే.
యా.
అంటే ఒక పర్సన్ బ్యాక్ పెయిన్ తో వచ్చారంటే మీరు ఎలా వాళ్ళ ఇన్వెస్టిగేషన్స్ తీసుకుంటారు?
యా, జనరలీ ఏంటి అంటే ఆఫ్టర్ ఎగ్జామినేషన్ మోస్ట్లీ బ్యాక్ పెయిన్కి ఎంఆర్ఐ సజెస్ట్ చేస్తాం if it is long term. అంటే దీర్ఘకాలికంగా.
ఓకే.
షార్ట్ టర్మ్ మజిల్ స్ట్రెయిన్ అయింది, మజిల్ పట్టేసింది, మజిల్ రిలాక్సెంట్ రాస్తే సెటిల్ అయిపోతారు. కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్, కొన్ని ఎక్సర్సైజ్తో they will settle down. అట్లా కాదు, దీర్ఘకాలికంగా పేషెంట్ని కంటిన్యూస్గా అది బాధ పెడుతుంది, వాళ్ళ లైక్ డే టు డే యాక్టివిటీస్ని హిండర్ చేస్తుంది అని అనుకున్నప్పుడు ఎంఆర్ఐ చూశాక then MRI తర్వాత then we do interventions అండి.
ఓకే.
యా, సో డిస్క్లో ప్రాబ్లం ఉన్నప్పుడు we do. డిస్క్లో ప్రాబ్లం కూడా ఏంటంటే కొంతమందికి ఓన్లీ బ్యాక్ ఉంటుంది, కొంతమందికి అది లెగ్స్కి కూడా రేడియేట్ అవుతుంది అనమాట.
ఓకే. ఓకే.
అండ్ కొంతమందికి టేల్ బోన్ పెయిన్ ఉంటుంది, కింద పెయిన్. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క treatment. It's not a single treatment for everything. So based on pain generator we do injections. ఇవి కూడా చిన్న చిన్న ఇంటర్వెన్షన్స్. జస్ట్ పేషెంట్ ఒక 45 మినిట్స్ హాస్పిటల్లో ఉంటే సరిపోతుంది. అండ్ పేషెంట్కి లాంగ్ టర్మ్ బెనిఫిట్ ఉంటుందండి. లైక్ ఎవ్రీ బ్యాక్ పెయిన్కి సర్జరీ అవసరం పడదు.
ఓకే.
ఓకే, అండ్ అట్లా అని చెప్పి లాంగ్ టర్మ్ మెడిసిన్స్ కూడా it's not good. So అట్లాంటప్పుడు ఇంటర్వెన్షన్స్ ద్వారా పేషెంట్కి పెయిన్ రిలీఫ్ వస్తుంది.
ఇప్పుడు డిస్క్ ప్రొలాప్స్, డిస్క్ బల్జ్ అంటారు కదా, అలాంటి వాళ్ళకి మనకు సర్జరీ చేస్తారు.
యా,
సర్జరీ చేసిన తర్వాత కూడా కొంతమందికి మళ్ళీ సర్జరీ చేసే అవకాశం ఉంటుంది.
అవునవును, యా యా
అలా కాకుండా మళ్ళీ నాన్ సర్జికల్ పద్ధతుల ద్వారా ట్రీట్మెంట్ ఏమైనా చేయొచ్చు అంటారా?
యా, చేయొచ్చు డెఫినెట్లీ. సో డిస్క్ ప్రాబ్లమ్ ఉన్న ప్రతి వాళ్ళకి సర్జరీ అవసరం ఉండదు. ఓకే, డిస్క్ ప్రాబ్లమ్ ఉండి పేషెంట్కి ఏమైనా వీక్నెస్ స్టార్ట్ అవుతుంది కాళ్ళలో కానీ చేతిలో కానీ, అట్లాంటప్పుడు surgery is compulsory.
Okay.
Otherwise disc problem ఉన్న వాళ్ళకి we do transforaminal injections అని, ఎపిడ్యూరల్ ఇంజెక్షన్స్ అని we do, and results are very good with that. దాని తర్వాత మేము whatever exercises we say, precautions we say, అవన్నీ రెగ్యులర్గా ఫాలో అవుతూ పోతుంటే long term they'll be fine.
Okay.
And
So ఈ ఇంజెక్షన్స్ ఎన్ని రోజుల వరకు చేయించుకోవాలి? మళ్ళీ ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అని భయపడుతూ ఉంటాం కదా.
yeah, so ఈ ఇంజెక్షన్కి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవండి. And it will be only single injection. So ఆ ఇంజెక్షన్ తర్వాత యాజ్ I said చెప్పినవన్నీ రెగ్యులర్గా ఫాలో అవుతూ పోతుంటే long term patient will be fine.
So back pain the best treatments అయితే మన దగ్గర ఉన్నాయని నాకు అర్థమైపోయింది. సో బేసిక్గా బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
సో బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు specially youngsters, so long mainly ఏంటంటే వాళ్ళ ప్రొఫెషన్ వల్ల ఈ బ్యాక్ పెయిన్ వస్తుంది. అంటే లాంగ్ అవర్స్ కూర్చోవాల్సి వస్తుంది వాళ్ళు. So they should take care, like every half an hour లేసి change your position, okay, take a walk and then sit back.
Okay madam. Okay.
And also మీరు కూర్చునే పొజిషన్ కరెక్ట్గా ఉందా లేదా, టూ మచ్ స్లౌచ్ చేసి వంగి కూర్చోవడం అలవాటు ఉంటుంది. అట్లా కాకుండా ప్రాపర్ పొజిషనింగ్ ఒకటి చూసుకోవాలి.
Okay.
అండ్ then over weight ఉన్న వాళ్ళు కొంచెం they have to take proper control of their weight.
Okay.
And sedentary life style కి హ్యాబిట్ అవుతున్నారు చాలామంది, అంటే ఎక్సర్సైజ్ చేయకుండా. సో కొంచెం బాడీ యాక్టివిటీ, ఎక్సర్సైజ్ అవన్నీ చేయడం వల్ల కూడా మనము బ్యాక్ పెయిన్ తగ్గించుకోవచ్చు.
మేడం, అయితే మన దగ్గరికి బ్యాక్ పెయిన్ కాకుండా ఇంకెలాంటి ప్రాబ్లమ్స్ తోటి మన క్లినిక్కి వస్తూ ఉంటారు?
యా, Knee pain, back pain తర్వాత నెక్స్ట్ కామన్ కాజ్ నా దగ్గరకు వచ్చే వాళ్ళు షోల్డర్ పెయిన్. షోల్డర్ పెయిన్ అనేది ఓన్లీ కేవలం దెబ్బ తాకడం వల్లనే కాదండి. ఓకే, అదే మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి షోల్డర్ పెయిన్కి, లైక్ డయాబెటిక్స్. సో డయాబెటిక్స్కి ఫ్రోజన్ షోల్డర్ అంటాం.
ఓకే.
సో అసలు జాయింట్ అసలు మూవ్ చేయలేరు వాళ్ళు. They cannot do daily activities, even buttoning they cannot do. తల కోమ్ చేసుకోవడం డిఫికల్ట్ అవుతుంది. అట్లాంటి వాళ్ళకు నాన్ సర్జికల్ వేలో we do good treatments and results are also very good. And then sports పీపుల్కి, sports people or previous trauma ఉన్న వాళ్ళకి, ఇక్కడ ఏమైనా టెండన్స్ కానీ మజిల్స్ కానీ స్ట్రెయిన్ అయినప్పుడు కూడా పేషెంట్కి షోల్డర్ పెయిన్తో సఫర్ అవుతారు.
okay.
అలాంటి వాళ్ళకి also we can treat. And sometimes neck pain ఉన్నప్పుడు నెక్ పెయిన్ కూడా షోల్డర్కి రేడియేట్ అవుతుంది.
ఎస్.
ఓకే, సో అట్లాంటప్పుడు we identify the cause is not shoulder, neck నుంచి వచ్చింది పెయిన్ అనేది మనం ఐడెంటిఫై చేసినప్పుడు దానికి తగ్గ ట్రీట్మెంట్ మనం ఇవ్వచ్చు.
అవును.
అట్లా.
ఓకే. సో మేడం, మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి, మీ అపాయింట్మెంట్స్ తీసుకోవాలంటే ఎట్లా?
యా, ఇది మా హాస్పిటల్ అనేది it's in Dilsukh Nagar. It's very close to metro station and bus depot అండి. సో డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చే వాళ్ళకి కానీ ఆర్ సిటీలో అదర్ పార్ట్ ఆఫ్ సిటీ నుంచి రావడానికి కానీ చాలా ఈజీ యాక్సెస్ ఉన్న ప్లేస్ ఇది. అండ్ ఆల్సో ఇది ఒక బొటిక్ కాన్సెప్ట్ పెయిన్ క్లినిక్ కాబట్టి we take limited appointments అనమాట.
ఓకే.
సో మీరు ముందు రోజు అపాయింట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. అండ్ then ఇక్కడ ఏంటి అంటే మా మెయిన్ మోటో ఏంటి అంటే we see limited patients and we take more care అనమాట. More personalized care we take.
Okay.
Yeah.
అంటే అపాయింట్మెంట్స్ వచ్చేసాయి కదా అని అందరినీ చూడకుండా Only limited, correct వాళ్ళకి పేషెంట్ సేఫ్టీ అనేది ఇస్తున్నారు అనమాట వాళ్ళ ప్రాబ్లమ్కి.
Yeah, that's what. Yeah. Yeah, yes. Yeah.
Very nice madam, చాలా గుడ్ కాన్సెప్ట్ ఇది. బొటిక్ కాన్సెప్ట్ అనేది చాలా డిఫరెంట్ ఇది. నిజంగానే మీ గురించి చూడడము, మీ బయో చూసా నేను, మీరు ఆల్మోస్ట్ సౌత్ ఇండియాలోనే good doctor, especially in interventional pain management స్పెషలిస్ట్గా.
Thank you,
Very nice madam. So ఇంకా ఇలాంటి బ్రాంచెస్ ఇంకా ఓపెన్ చేయాలి అని నేను కోరుకుంటున్నాను.
thank you, thank you. నమస్తే.
సో చూసారు కదా వ్యూవర్స్, మన Doctors Chaitanya pain and multi speciality hospital అనేది దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ బ్యాక్ సైడే ఉంది. అండ్ బస్ డిపోకి చాలా 10 అడుగుల దూరంలోనే ఉందండి. డాక్టర్ గారు అవైలబుల్ ఇక్కడ ఉంటూ ఉంటారు. అండ్ అపాయింట్మెంట్స్ కోసము, అలాగే ఎలాంటి నొప్పులైనా సరే, దీర్ఘకాలిక నొప్పులు ఎన్నో సంవత్సరాల నుంచి బాధపడుతున్నా సరే మీకు వన్ స్టాప్ సొల్యూషన్ అనేది ఈ హాస్పిటల్లో దొరుకుతుంది. సో మేడం యొక్క అపాయింట్మెంట్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్స్కి మీరు కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. Very nice madam, thank you so much. నమస్తే.
Thank you, thank you.